ఎవరు విన్ అవుతారో? టింకు మూతి చిన్నగా ఉంది, టింకు మూతిలో పడతలేవు అవి. నాని మూతి పెద్దగా బాగున్నట్టుందా? లొక్క లొక్క తింటుండు నాని.
ఓ నాని విన్ అయ్యేటట్టున్నాడు కదా.
ఓ నాని విన్ అయ్యేటట్టున్నాడు.
ఓ బ్రహ్మాండంగా ఉంది. గప్చిప్ బండి పెట్టుకున్నావు సిరి?
ఓకే, గప్చుప్ గప్చుప్ గప్చుప్, రండి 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 రండి, గప్చుప్ గప్చుప్ గప్చుప్, వేడి వేడి కమ్మకమ్మటి గప్చుప్, చల్ల చల్లటి వర్షానికి వేడి వేడి గప్చుప్.
గప్చిప్ వేడి వేడి కమ్మ కమ్మటి గప్చిప్ మంచిగా ఉంది బండి, మంచిగా సెట్ అవుతుంది.
ఓకే అండి, చూసారు కదా గప్చుప్ బండి పెట్టే విత్తుండు మా బావ నాతోని. అమ్మో, ఇక చూడండి గప్చుపు కర్రీ, చింతపండు చారు, దాంట్లోకి
కర్ర కర్ర ఉంటుంది. మళ్ళా మళ్ళా ఓ
పూరీలు పరపర్లు ఉంటాయి. చారు పెట్టుకుంటే మెత్త అవుతాయి. కంప్లీట్గా అయిపోయినాయి. ఇక ఒక పట్టు పట్టేయాలి ఇప్పుడు. మా గప్చుప్లకి, పూరీకి, చారుకి, గప్చుప్లకి అయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి.
బండి పెట్టించుడు అయ్యా, గప్చిప్ బండి పెట్టించుడు అయ్యా.
ఆశ దోశ హుషారు బిట్ట గోడ గుట్ట గప్చుప్ బండి పెట్టన్నట. చూడండి ఫ్రెండ్స్, గప్చుప్ బండి పెట్టిస్తాడు నాతోటి మా బావ.
ఓకే అండి,
Hi friends, welcome to our channel Sahu RS World.
ఈరోజైతే మా ఫన్నీ బాబు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి పానీపూరి eatingchallenge అయితే ప్లాన్ చేసిండు. చూడండి ఐటమ్స్, మనిషికి 10 10 అయితే పానీపూరి పెట్టేసుకున్నారు. చూడండి నలుగురికి 10 10 పానీపూరీస్, ఆనియన్స్, అలాగే ఇంకో చారు, కర్రీ. ఇవైతే బయట నుంచి అయితే తెప్పియలేదండి, స్వయంగా నా చేతులతో నేనే తయారు చేసిన. బయట అయితే కొంచెం హెల్త్ ఇష్యూస్ అట్లా ప్రాబ్లమ్స్ అని చిన్నపిల్లలు కదా, బయట వీళ్ళు తింటారు. కాకపోతే ఎందుకులే నేను కాంపిటీషన్ పెడుతున్నాను కాబట్టి హెల్త్ పరంగా నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను కాబట్టి ఇంట్లోనే తయారు చేసి అయితే పెడుతున్నాను వీళ్ళకి. ఓకే, మా పానీపూరి వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే, ఈ గప్చుప్లు తయారు చేసిన వీడియో అయితే సాహు 414 ఛానల్లో అయితే అప్లోడ్ చేసిన అండి, మా ఫస్ట్ ఛానల్లో.
మా ఫస్ట్ ఛానల్ అండి అది. ఫస్ట్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాం.
ఓకే,
మీరు కావాలనుకుంటే అలా వెళ్ళి చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేస్తున్నాం. 1 2 3 Start go.
రండి లోపలికి.
Start.
Start, fast ఫాస్ట్గా. ఏమైనా ఎక్స్ట్రా కావాలంటే రామ్ బిక్కి
రండి రండి లోపలికి రండి. అలాకు
కావాలనుకున్న వాళ్ళు ఎక్స్ట్రా తీసుకోవచ్చు.
మీరు అలాకు చెప్పరా ఎట్లా అనేది ఎంకరేజ్.
ఎంకరేజ్ చేయరా?
ఎవరు ఫస్ట్? అబ్బో నాని అయితే నాకు హెల్త్ ప్రాబ్లం హెల్త్ ప్రాబ్లం అన్నాడు, టక్క టక్క తింటూ ఉండు.
అటు సైడ్ ఉండండి పోయి రండి.
టిక్కు మూతి చిన్నగా ఉంది, టిక్కు పడతలేవు.
మీరు పోయి పోయి వాళ్ళకు ఎవరు ఫాస్ట్ ఫాస్ట్ అన్నారా గో.
ఎంకరేజ్ చేయర్రి.
టిక్కు టిక్కు.
ఎవరైతే గిఫ్ట్ గెలుచుకుంటారో మరి ఇప్పుడు. అయ్యో అయ్యో మెల్లగా మెల్లగా.
వెళ్ళా వెళ్ళా వాటర్ కావాలంటున్నాయి, నువ్వు అడగండి ఇస్తుంది ఆంటీని.
వాటర్ కావాలనా? వాటర్ కావాలంటే తాగుర్రి.
నువ్వు క్యాబ్ తీసుకొని రెడీగా ఉండు.
మెల్లగా తినుర్రి.
నాని ఆడు గెలిచేటట్టున్నాడు.
నాని అబ్బో నాని అయితే నాకు హెల్త్ ప్రాబ్లం ఉంది అన్నాడు.
టిక్కు ఓ టిక్కు ఓ టిక్కు టిక్కు.
ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తుండు నాని.
నాని నాని.
నాని ముందున్నాయి, ఎవరు విన్ అవుతారో.
ఓ
టింకు మూతి చిన్నగా ఉంది, టింకు మూతిలో పడతలేవు అవి. నాని మూతి పెద్దగా బాగున్నట్టుందా? లొక్క లొక్క తింటుండు నాని.
ఓ నాని విన్ అయ్యేటట్టున్నాడు కదా.
ఓ నాని విన్ అయ్యేటట్టున్నాడు.
టిక్కు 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 ఎందుకరా
కమాన్
టింకు ఫాస్ట్
టిక్కు?
కమాన్ రెసిపీ అన్నీ అయిపోవాలన్నా పప్పు.
ఫాస్ట్. నేను టింకు విన్ అవుతాడేమో అనుకున్నా. పప్పు చారు అన్నీ.
టిక్కు తిను తిను తిను. టింకు తిను.
Fast fast fast
Very good Tinku Tinku Tinku. Very good very good very good. Tinku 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 తిను.
fast fast fast. అమ్మో టింకు అయిపోయింది. పప్పు చారు కూడా అన్ని మిక్స్ చేసుకొని తాగేయాలి.
అన్నీ
తిను తిను.
ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్.
కంప్లీట్ ప్లేట్ లేదు ఉండదు.
అయ్యో పండు ఓడిపోతుండు.
కమాన్ ఏమైందిరా ఫన్నీ?
టింకు టింకు Tinku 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 చెయ్యి.
Come on come on come on.
అన్నీ అయిపోయిన వాళ్ళు నోరు తెరవాలి అయిపోయిందని. ఆను ఆను ఆనాలే.
ఆను ఆను.
ఓకే ఓకే సెకండ్ విన్నర్ ఎవరు?
Nani win అయిపోయిండు.
సెకండ్.
ఇప్పుడైతే టింకు టింకు చూసేద్దాం. టింకు టింకు ఫన్నీ.
టింకా టిక్కా టింకా టిక్కా పన్ను అయితే ఓడిపోయిండు.
అట్లా చేతులతోని.
ఒక్కరు కూడా ఆనియన్స్ తినలేదు. గప్చుప్ బండి కన్నా అయితే కావాలని ఆనియన్స్ వేయించుకుంటారు, కానీ ఇక్కడ ఎవరు తింటలేరు ఆనియన్స్.
బయట
Okay
Okay okay
winner, winner, winner. Nani is a first winner.
Second
Second Tinku.
నేను నాది అయిపోయినాక అయిపోయిందండి.
ఏ కాదు టింకే, అంతేనా?
సరే టింకు సెకండ్.
ఓకే
మోసొచ్చింది పిల్లలకైతే.
And gift mummy.
గిఫ్టా? అమ్మా మోసొచ్చిందా?
నేను పానీపూరి అందుకే
అంతేనా? వాటర్ తాగురు.
గిఫ్ట్ మమ్మీ
ఇస్తా. గిఫ్ట్ కోసమే తిన్నట్టున్నారు కదా.
తొందర అంటే ఫస్ట్ వాళ్ళకేనా?
ఫస్ట్ వాళ్ళకే మరి గిఫ్ట్ చెప్పినా కదా నేను ఫస్టే, ఫస్ట్ వచ్చిన వాళ్ళకే గిఫ్ట్ ఇస్తా అని.
ఫస్ట్ వచ్చిన వాళ్ళకే గిఫ్ట్. ఓకే, అందరు నిలబడండి అక్కడ, అక్కడనే ఉండండి అందరు.
ఓకే, ఇక్కడికి రారు అందరూ.
ఈ బాటిల్ అడ్డం తీ ఫన్
మొత్తం
దగ్గరికి. ఓకే,
మరదలు పోతుందా? ఓకే ఫ్రెండ్స్, మా ఈ గప్చుప్ ఈటింగ్ ఛాలెంజ్లో అయితే ఎవరు విన్ అయ్యారు? నాని. నాని అయితే నాకు ఆపరేషన్ అయిందా అంటే నేను తినా తినా అన్నాడు, నానే విన్ అయ్యిండు.
ఫస్ట్ అయితే పోటీలో ఉండా అన్నాడు.
రప్ప రప్ప తినేసిండు. పోటీలో ఉండా ఉండా అన్నాడు. గిఫ్ట్ అనగానే ఉరికొచ్చిండు పోటీకి. గిఫ్ట్ అన్న వల్లనే పార్టిసిపేట్ చేసిండు, ఫస్ట్ ఉండను అన్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇలా జరిగింది మా గప్చుప్. ఎట్లా అనిపించింది నాని?
మంచిగా అనిపించింది అండి,
మంచిగా అనిపించిందా?
ఎట్లుంది టేస్ట్? ఎట్లుంది?
మంచిగా ఉంది.
టేస్ట్ మంచిగా ఉందా? మంచిగా చేసిందా? ఓకే, బండి కాడ వచ్చినట్టు వచ్చిందా?
బండి గాడి కాదన్న వాళ్ళే పాల్గొన్నాడట.
అవును.
బయట నుండి కొనుకొచ్చినాయని ఫస్ట్ చేయన్నాడట.
ఓకే, విన్నర్కి అయితే gift Dairy Milk chocolate. Win అయినందుకు నానికైతే డైరీ మిల్క్ చాక్లెట్ ఇస్తున్నాం.
పట్టుకో.
వీళ్ళకైతే పాపం స్ట్రాబెర్రీ. అంతే. నెక్స్ట్ టైం మళ్ళీ వాళ్ళు విన్ అయితే వాళ్ళకి వస్తుంది. అంతే.
Okay okay,
మా గప్చుప్ పోటీకి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
bye.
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 Next కాంపిటీషన్తో మళ్ళీ కలుద్దాం.
Okay, bye.
Okay, bye.